బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు ప్రధానమంత్రితో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన సమస్యలపై పీఎంకి వివరించారు. రాష్ట్రానికి సాయం చేయాలని కోరారు. అంతకుముందు సీఎం చంద్రబాబు అటు కేంద్ర మంత్రుల్ని కూడా కలిశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు ప్రధానమంత్రితో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన సమస్యలపై పీఎంకి వివరించారు. రాష్ట్రానికి సాయం చేయాలని కోరారు. ఇక అంతకుముందు సీఎం చంద్రబాబు అటు కేంద్ర మంత్రుల్ని కూడా కలిశారు. గత రెండు రోజులుగా ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో ఉన్నారు. అయితే అక్కడ కొంతమంది కేంద్ర మంత్రుల్ని కలవటం, అలాగే ఈ రోజు అటు పీఎంని కూడా కలవటం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఢిల్లీ నుంచి శివ అందిస్తారు. రైట్ శివ, ఇప్పటికే చూసుకుంటే ఈ రోజు అటు ప్రధానమంత్రితో కూడా సమావేశమయ్యారు చంద్రబాబు నాయుడు. అయితే ఏ అంశాల గురించి చర్చించడం చర్చించడం జరిగింది, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు శివ?
రైట్ రత్న, రెండో రోజు ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన ఢిల్లీ పర్యటన కొనసాగుతోంది. నిన్న ఢిల్లీకి వచ్చిన చంద్రబాబు ఈరోజు ఉదయం కేంద్ర ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడుతో భేటీ అయ్యారు. దాదాపు మూడు గంటల పైగా కూడా ఆయనతో సమావేశమయ్యారు. ప్రధానంగా రాష్ట్రంలోని విమానయాన రంగానికి సంబంధించి ఎయిర్పోర్ట్లకు సంబంధించి ప్రధానంగా చర్చించారు. ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, వాటిని ఏ విధంగా ఎక్స్పెన్షన్ చేయాలి, వాటిని ఏ విధంగా డెవలప్ చేయాలి, మినీ ఎయిర్పోర్ట్ల గురించి కూడా ప్రధానంగా వారితో చర్చించారు. మినీ ఎయిర్పోర్ట్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మరోవైపు కార్గోకు సంబంధించి కూడా ప్రధానంగా ఏవియేషన్ మినిస్టర్తో చంద్రబాబు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. వారితో పలు కీలక అంశాలపై కూడా చర్చించారు. ఇక కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోడీతో చంద్రబాబు భేటీ అయ్యారు. భేటీ అయి ప్రధానంగా రాష్ట్రంలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటి, ఆర్థికంగా రాష్ట్రం ఏ విధంగా ఇబ్బంది ఎదుర్కొంటుంది అనే దానిపై ప్రధానంగా చర్చిస్తున్నారు. మరోవైపు విభజన హామీలకు సంబంధించి విభజన జరిగిన సమయంలో రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ విభజన హామీలు కూడా పరిష్కరించే విధంగా త్వరితగతిన చొరవ తీసుకోవాలి. చొరవ తీసుకోవడం ద్వారా ఆర్థికంగా రాష్ట్రాన్ని ఆదుకోవడం ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత చొరవ తీసుకోవాలనేది ప్రధానంగా, అంటే ఎన్డీఏ గవర్నమెంట్లో వన్ ఆఫ్ పార్ట్ ఆఫ్ పార్ట్గా ఉన్నారు కాబట్టి వారు కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి రాష్ట్రానికి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకోవాలనేది ప్రధానంగా చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోడీతో చర్చించబోతున్నారు. ఇక ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత శ్వేతపత్రాలు, గత ప్రభుత్వ హయాంలో ఏ ఏ శాఖలో ఏ ఏ రంగంలో అవినీతి జరిగింది, అవినీతికి సంబంధించి పలు శ్వేతపత్రాలు కూడా విడుదల చేశారు. ఆ శ్వేతపత్రాలకు సంబంధించి ఎంత అవినీతి జరిగింది, ఎంత ఆర్థిక లోటు ఉందో ఆ శాఖలో, ఆ లోటును భర్తీ చేయడానికి కేంద్రం నుంచి ఎంత మేర ఆదుకోవాలి అనే అంశాలపై కూడా ప్రధానితో చంద్రబాబు చర్చిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. మొత్తంగా చూసుకుంటే ఆర్థిక లోటు ఏదైతుందో ఆ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక లోటును భర్తీ చేసేందుకు కేంద్రం నుంచి రావాల్సిన సహకారం కానీ, కేంద్ర ప్రభుత్వం అందించే సహకారం కానీ ప్రతి ఒక్కటి కూడా అందించడం ద్వారా రాష్ట్రంలో అంటే ఒక ఒక రంగం అని కాదు, అన్ని రంగాలకు సంబంధించి ఇటు మంత్రిత్వ శాఖలకు సంబంధించి కానీ వివిధ రంగాలకు సంబంధించి ప్రతి దాంట్లో గత ప్రభుత్వంలో అవినీతి జరిగింది. అవినీతి జరిగిన నేపథ్యంలో అభివృద్ధి కుంటిపడింది. అభివృద్ధి మీద అభివృద్ధిని పక్కన పెట్టి అవినీతిపై ఎక్కువ దృష్టి సారించారు గత ప్రభుత్వ హయాంలో అనేది ప్రధానంగా చంద్రబాబు ప్రధాని దృష్టికి గత పర్యటన సందర్భంగా కూడా తీసుకువెళ్లారు. ఇప్పుడు కూడా అదే అంశాలను ప్రధానంగా చంద్రబాబు మోడీ దృష్టికి తీసుకువెళ్తున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, కేంద్ర సహకారంతో ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం ద్వారా నిరుద్యోగ యువతకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా వారికి అవకాశాలు కల్పించాలి, ప్రాజెక్టులను రాష్ట్రంలోకి తీసుకురావడం ద్వారా పెట్టుబడులను ప్రోత్సహించడం ద్వారా వచ్చిన పెట్టుబడిదారులకు భూములు కేటాయింపులో కానీ పర్మిషన్స్ కానీ పర్మిషన్ వాళ్ళు ప్రాజెక్టులు పెట్టడానికి వచ్చిన సందర్భంలో అంటే ఒక కంపెనీని నెలకొల్పాలంటే అక్కడ అన్ని విధాల ఫెసిలిటీస్ అనేవి మౌలిక వసతులైనా ఉండాలి కాబట్టి మౌలిక వసతులు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించి భూములు కేటాయింపు సంబంధించి కానీ పర్మిషన్ సంబంధించి కానీ అన్ని విధాలా మేము ముందుండి చివరి వరకు వారితో ఉంటాము, హెల్ప్ చేస్తాము. దానికి సంబంధించి ఏవైనా కంపెనీలు ఉంటే కంపెనీలు ఏపీకి వచ్చే విధంగా కూడా కేంద్ర సహకారం అందించాలి. కేంద్ర ప్రోద్బలంతో కూడా కొన్ని కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు వివిధ రాష్ట్రాలకు వెళ్తాయి కాబట్టి అటువంటి కంపెనీలు ఏమైనా ఉంటే రాష్ట్రానికి వచ్చే విధంగా కూడా సహకారం అందించాలనేది ప్రధానంగా చంద్రబాబు మోడీ దృష్టికి తీసుకువెళ్తున్నారు. మొత్తంగా చూసుకుంటే విభజన సమయంలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో, ఇటు తెలంగాణ ప్రభుత్వం నుంచి రావాల్సిన పెండింగ్ బకాయిలు గత ప్రభుత్వ హయాంలో ఇద్దరి మధ్య చర్చలు జరిగినప్పటికీ అవి సఫలీకృతం కాలేదు, విఫలమయ్యాయి. తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా హైదరాబాద్లో సమావేశమయ్యారు. సమస్యను పరిష్కరించేందుకు ఇద్దరు కూడా ఇటు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, ఇటు వివిధ శాఖలకు సంబంధించిన అధికారులందరూ కూడా పాల్గొని సమస్యను సానుకూలంగా పరిష్కరించుకునేందుకు ఒక కొన్ని చర్చలు అయితే జరిగాయి. దానికి సంబంధించి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ కమిటీ ద్వారా త్వరలోనే సమస్యల పరిష్కారానికి అవకాశం ఉంటుందనేది ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక దానికి సంబంధించి కూడా ప్రధాని దృష్టికి తీసుకువెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక తెలంగాణ నుంచి రావాల్సిన డిస్కంల నుంచి దాదాపు ఆరు వేల కోట్లకు పైగా తెలంగాణ తెలంగాణ డిస్కం నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాల్సి ఉంది. విద్యుత్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి రావాల్సి ఉంది. మరి విభజన సమయంలో దాదాపు తొంభై వేల కోట్లకు పైగా అంటే లక్ష కోట్ల వరకు కూడా ఏదైతే తెలంగాణ నుంచి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో మీన్స్ ఆస్తులకు సంబంధించి పంపకాలు, ఆస్తులు అప్పులు పంపకాలకు సంబంధం దానిలో భాగంగా ఇటు తెలంగాణ నుంచి ఆంధ్రకు రావాల్సిన విలువైన ఆస్తులు ఏవైతే ఉన్నాయో తొంభై వేల కోట్లకు సంబంధించి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా త్వరితగతిన వచ్చేలా చూడడం ద్వారా వాటి ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే అత్యంత దారుణంగా ప్రజెంట్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉంది కాబట్టి ఆ విధంగా సహకారం అందించడం ద్వారా ప్రతి ఒక్క సహకారం అందించడం ద్వారా వివిధ రంగాల్లో అభివృద్ధి చేసుకోవడం, అభివృద్ధికి అభివృద్ధి చేసిన తర్వాత పెట్టుబడులు పెట్టేందుకు వివిధ కంపెనీలు వస్తాయి కాబట్టి ఆ కంపెనీలు రావడం ద్వారా నిరుద్యోగ యువతకు అవకాశం ఉంటుంది, ఉద్యోగాల కల్పన జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రానికి సంబంధించి ఇటు కేంద్ర ప్రభుత్వంలో ఏవైతే సహకారం ఉంటుందో నిధులు అందించడం కానీ లేదా వివిధ రాయితీల రూపంలో వచ్చే నిధులకు సంబంధించి కానీ సహాయ సహకారాలకు సంబంధించి కూడా కేంద్రం సహకారం అంది అందించడం ద్వారా ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి కేంద్రం సహకారం అందించాలి అనేది ప్రధానంగా చంద్రబాబు ప్రధాని మోడీ దృష్టికి తీసుకువెళ్తున్నారు. మరోవైపు ఇటీవల కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి సంబంధించిన పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి, మరోవైపు అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు కానీ, ఇటు మరోవైపు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి పదివేల కోట్లు అంటే పన్నెండు వేల ఆరు వందల కోట్లు అడిగినప్పటికీ పది ముందస్తుగా పదివేల కోట్లు విడుదల చేసేందుకు కేంద్రం సుముఖత వ్యక్తం చేసింది. దానికి సంబంధించి కూడా ఆ నిధులు కూడా త్వరితగతిన విడుదల చేయడం ద్వారా పోలవరం పనులను పనులను ప్రారంభించడానికి, త్వరితగతిన పనులు పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు రాష్ట్ర రాజధానికి సంబంధించి అమరావతి నిర్మాణానికి కూడా కేంద్రం సహకారం అందిస్తానంది. కాబట్టి ఆ నిధులు కూడా సంబంధించి కేంద్రం చొరవ తీసుకోవాలి. ప్రధాని చొరవ తీసుకుని ఆ శాఖలకు సంబంధించి ఆర్థిక శాఖలను ఆదేశించడం ద్వారా ఆర్థిక మంత్రి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా నిధులు విడుదల చేసేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధాని నరేంద్ర మోడీ సరైన నిర్ణయంలో సరైన సహకారం అందించడం సమయంలో సరైన సహకారం అందించడం ద్వారా రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు గవర్నమెంట్లో పార్ట్గా ఉన్నారు కాబట్టి, వన్ ఆఫ్ the main రోల్లో ఉన్నారు కాబట్టి చంద్రబాబు అంటే రెండవ అతిపెద్ద పార్టీగా ఎన్డీఏ కూటమిలో ఉన్న నేపథ్యంలోనే ఈసారి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ఇది ఒక మంచి ఒక ఇది ఒక సువర్ణ అవకాశం అనేది అందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అందరూ ఆశిస్తున్నట్లుగానే కేంద్ర సహకారం అందించాలి అనేది చంద్రబాబు ప్రధాని దృష్టి తీసుకువెళ్లారు. మొత్తంగా చూసుకుంటే నిన్న ఈరోజు మొత్తం రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఆయన దృష్టి కేంద్రీకరించారు. దానిలో భాగంగా నిన్న పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి త్వరితగతిన నిధులను విడుదల చేయాలి, పోలవరం ప్రాజెక్టును ఏ విధంగా పూర్తి చే నిర్మాణం పూర్తి చేయాలి, గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా పోలవరం ప్రాజెక్టు కట్టడాలు సరిగ్గా చేయకుండా ఏ విధంగా అప్పటికి వరకు కట్టిన కట్టడాలు కూడా కూలిపోయే విధంగా కూడా వ్యవహరించింది గత ప్రభుత్వం.
Right
ముందడుగు పడకుండా మొండిగా వ్యవహరించడం ద్వారా రివర్స్ టెండరింగ్ పిలవడం ద్వారా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అనేది కుంటుపడింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా హయాంలో త్వరితగతిన దీన్ని పూర్తి చేస్తాము, దీనికి అన్ని విధాల సహకారాలు అందించాలంటూ కూడా నిన్న సాయంత్రం కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో కూడా చంద్రబాబు అలాగే నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఇతర కేంద్ర మంత్రులందరూ కూడా భేటీ అయ్యారు.
right Shiva
ఈరోజు ఉదయం ఏవియేషన్ మినిస్టర్తో భేటీ అయ్యారు. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ కొనసాగుతుంది. తర్వాత ఆరు గంటలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో, ఏడు గంటల తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ కొనసాగించబోతున్నారు. Ratna.
right thank you Shiva.